నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
కాంగ్రెస్ బూటకపు హామీలను నమ్మి మోసపోవద్దని బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు సోనబోయిన రాజు(కే సి ఆర్) అన్నారు. దామెర మండల కేంద్రంలో బీఆర్ఎస్ అభ్యర్థి సుధీర్ కుమార్ గెలుపు కోసం ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కార్యక్రమంలో గ్రామ పార్టీ ప్రధాన కార్యదర్శి వేల్పుల ప్రసాద్, నాయకులు సనబోయిన తిరుపతి, వంగరవి తదితరులు పాల్గొన్నారు.
ఇంటింటి ప్రచారం భాగంలో మేమందరం కలిసికట్టుగా తిరిగినాం. దాంట్లో ఇంటింటి గడప గడప ప్రచారంలో మహిళలు కానీ రైతులు కానీ మేము తిరిగే వాళ్ళ బాధలు ఏం వెల్లడిస్తున్నారంటే, మాకు ఈ కాంగ్రెస్ పాలన వచ్చింది, 4 నెలల నుండి నీళ్లు లేవు, పొలాలు ఎండిపోతున్నాయి, మాకు స్కీములు అని పెట్టిండు, దళిత బంధు లేదు, రైతు బంధు లేదు, నీళ్లు లేవు, ఇంటింటికి అది కరెంటు బిల్లు ఫ్రీ అన్నారు, కరెంటు బిల్లు కూడా వస్తుంది, ఇలాంటి ఏం స్కీములు లేవు, తెలంగాణ గవర్నమెంటే మాకు కావాలని ప్రతి ఒక్కరు నీరాజనం పలుకుతున్నారు. ప్రతి ఇంటింటి మేము తిరిగిన దాంట్లో ప్రతి మహిళ కానీ ప్రతి పురుషుడు కానీ ఏమంటున్నారంటే, ఈసారి కారుకు మాత్రం వేస్తాం, ఇదే సుధీర్ కుమార్ను భారీ భారీ మెజార్టీతో గెలిపిస్తాం, ఇప్పుడే ఇంతకుముందు తప్పు చేసాం, ఇక తప్పు చేయమని గడప గడపకు మేము వెళ్ళిన కాడల్లా వాళ్ళ బాధను వాళ్ళ ఆవేదనను వ్యక్తపరుస్తున్నారు. ఈ మాకు అర్థమైందంటే సుధీర్ కుమార్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి సుధీర్ కుమార్ భారీ మెజార్టీతో గెలుపొందుతారని మాకు ధీమాతోనే వ్యక్తం చేస్తున్నారు.
జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.